భూమి లోపలి నుంచి బయటికి వస్తున్న బంగారం. ఈ బంగారం హవాయి ప్రాంతంలో ఉన్న అగ్నిపర్వత శిలల్లో రుథేనియం నిల్వలను ఇటీవల గుర్తించారు. ఆ శిలలకు మూలం కోర్ మాంటెల్ సరిహద్దుల్లో ఉందని తెలుస్తుంది. హవాయిలోని అగ్నిపర్వత బసాల్ట్ శిలలకు మూలం మాంటెల్ పొరల్లో ఉంది. అయితే ఇందులో బంగారం, ఇతర విలువైన లోహాలు ఉండడం ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వాస్తవానికి బంగారం కోర్లో ఎక్కువగా ఉంటుంది. అంటే కోర్ నుంచి మాంటిల్కు బంగారం లీక్ అయి అలా అగ్నిపర్వత బసాల్ట్ శిలల్లో చేరి భూమిపై భాగానికి చేరి ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. గోటింగెన్ యూనివర్సిటీ పరిశోధన బృందం ఈ విషయాన్ని నిర్ధారించింది. తమ పరిశోధన ఫలితాలు వచ్చినప్పుడు తాము బంగారాన్ని కనుగొన్నట్లు Göttingen university professor Niels Melsing చెప్పారు. కోర్, మాంటెల్ మధ్య ఉన్న సంబంధాలను అధ్యయనం చేయడానికి కూడా హవాయి ప్రాంతంలోని అగ్నిపర్వత శిలలు ఉపయోగపడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇంకా పూర్తి విషయాలు, మరిన్ని విశేషాలు ఈ కిందున్న లింకులో ఇవ్వబడినవి. ఒకసారి క్లిక్ చేసి చూడండి.